నమస్తే, నేను Vamsi. Welcome to prime time. Details చూస్తే అమెరికాలో తెలంగాణ సీఎం రేవంత్ పర్యటన కొనసాగుతోంది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రతినిధులతో సీఎం రేవంత్ బృందం భేటీ అయింది. రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చలు జరిపారు. తెలంగాణకు సహకారం అందించేందుకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ప్రతినిధులు ముందుకొచ్చారు. బయోడిజైన్ రంగంలో నైపుణ్యాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేయనున్నారు. అలాగే ప్రభుత్వంతో భాగస్వామ్యం, శాటిలైట్ సెంటర్ పైన ఆసక్తి చూపించారు. ఈ మేరకు చర్చల సందర్భంగా సీఎం రేవంత్ కు లేఖ అందించింది వర్సిటీ బృందం. హైదరాబాద్లో జోయిటిస్ విస్తరణ చేపడతామని కంపెనీ ప్రతినిధులు స్పష్టం చేశారు. అమెరికాలో సీఎంతో కంపెనీ ప్రతినిధులు భేటీ అయ్యారు. ప్రపంచంలో ప్రముఖ జంతు ఆరోగ్య సంస్థగా జోయిటిస్ కు పేరుంది. హైదరాబాద్లోని క్యాపబిలిటీ సెంటర్ను విస్తరించాలని నిర్ణయించింది. దీంతో వందలాది మందికి కొత్త ఉద్యోగాలు లభించనున్నాయి. కాలిఫోర్నియాలో జరిగిన బిజినెస్ కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. ప్రపంచ ప్రఖ్యాత బిజినెస్ కన్సల్టెంట్, రచయిత ప్రొఫెసర్ రామ్ చరణ్ ను సీఎం రేవంత్ రెడ్డి కలిశారు. హైదరాబాద్ సందర్శించాలని ప్రొఫెసర్ రామ్ చరణ్ ను ఆహ్వానించారు తెలంగాణ సీఎం. రేషన్ కార్డుల జారీ విషయంలో తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. గ్రామీణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 1.5 లక్షలు, మాగాణి అయితే 3.50 ఎకరాలు, చెలక అయితే 7.5 ఎకరాలుగా ప్రతిపాదించింది సర్కార్. పట్టణ ప్రాంతాల్లో వార్షిక ఆదాయం 2 లక్షల లోపు ఉంటే రేషన్ కార్డు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో రేషన్ కార్డుల జారీపై చర్చించారు. రేషన్ కార్డుల విధి విధానాల రూపకల్పనలో అన్ని పార్టీల భాగస్వామ్యం ఉండేలా పక్కా ప్రణాళికలు రూపొందించనున్నట్టు తెలుస్తోంది. అందరి సలహాలు, సూచనలను పరిగణలోనికి తీసుకున్న తర్వాత వచ్చే సమావేశంలో రేషన్ కార్డుల జారీపై విధి విధానాలు ఖరారు చేయనుంది తెలంగాణ సర్కార్. త్వరలో తెలంగాణ పార్టీ అధ్యక్షుడిని నియమిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయాలని అభిమానులు, కార్యకర్తలు కోరుతున్నారని అన్నారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో గతంలో ఇక్కడ పోటీ చేయలేదని చెప్పుకొచ్చారు. హైదరాబాద్లోని ఎన్టీఆర్ భవన్లో జరిగిన తెలంగాణ ముఖ్యనేతల సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు. తెలంగాణలో పార్టీ బలోపేతం, సభ్యత్వాల నమోదుపై చర్చించారు బాబు.
కొన్ని ప్రత్యేకమైన పరిస్థితిలో ఇక్కడ అధ్యక్షుడిని మేము పెట్టలేదు. అదే సమయంలో ఈ ప్రాంతంలో ఎలక్షన్లు కూడా 2 ఎలక్షన్లు మేము పోటీ కూడా చేయలేదు. ఏ పార్టీతో కూడా అలయన్స్ పెట్టుకోలేదు. దానివల్ల కొంచెం గ్యాప్ ఉంది. ఏది ఏమైనా మాకు కొన్ని ప్రియారిటీస్ ఉన్నాయి. ఆ రోజు ఉండే ప్రత్యేకమైన పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాన్సన్ట్రేట్ చేయాలనుకున్నాం, చేశాం. మీరే చూశారు రిజల్ట్స్ అన్ని. ఇప్పుడు ఇక్కడ అందరూ అడిగేది ఏంటంటే ఇక్కడ కూడా పార్టీ ఉండాలని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏం చేయాలి నేను కోర్స్ ఆఫ్ టైం డిసైడ్ చేస్తాను. ఏం చేయాలి, ఎట్లా చేయాలి, పార్టీని ఎట్లా బలోపేతం చేయాలి, ప్రజలకు పార్టీని, కార్యకర్తలకు పార్టీని అందుబాటులో ఎట్లా పెట్టాలని ఆలోచిస్తున్నా. ఇన్ కోర్స్ ఆఫ్ టైం మీకు క్లారిటీ ఇస్తాను. కొన్ని కారణాల వల్ల ఇక్కడ బలహీనం అయ్యాం, కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఏది ఏమైనా అధికారం లేకుంటే ముఖ్యం అయి కాకుండా ప్రజల మనోభావాల ప్రకారం తెలుగు జాతి కోసం పనిచేయాలని నా ఆలోచన. దాని ప్రకారం పనిచేస్తాం. పరిస్థితులు ఎట్లా వస్తారు?
రాష్ట్రంలో పైలేరియా, నూలిపురుగుల నివారణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి దామోదర రాజనరసింహ స్పష్టం చేశారు. రాష్ట్రంలో మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. సంగారెడ్డి, మహబూబాబాద్ జిల్లాలో 14 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో బోధకాలు, నూలిపురుగుల వ్యాధి నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. జాతీయ పైలేరియా, నూలిపురుగుల నిర్మూలనా దినోత్సవం సందర్భంగా కేంద్ర ఆయుష్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రతాప్రావు జాదవ్ అధ్యక్షతన జరిగిన వర్చువల్ కార్యక్రమంలో మంత్రి రాజనరసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు మంత్రి. రైతులు వాణిజ్య పంటలు వేసి అధికాదాయం పొందాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రుణమాఫీ చేశామన్నారు. సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ పూర్తి కాని వారు వ్యవసాయ అధికారులకు సమాచారం ఇవ్వాలని పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని రామవరంలో రైతు వేదిక క్లస్టర్లో వ్యవసాయ అనుబంధ రంగాల అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు.
దేశంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా 2 లక్షల రూపాయల రుణమాఫీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం చేయడం జరిగింది. ఒకే మారు 1,00,000 రూపాయలు చేసినాం, రెండో మారు రూపాయల నుంచి 1,50,000 రూపాయలు చేయడం జరిగింది. దాని తదుపరి ఈ మళ్ళీ 2 లక్షల రూపాయలు కూడా ఈ వారం 10 రోజుల్లో 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా అవుతుంది. అయితే ఇందులో ఎవరికైనా సాంకేతికంగా ఆధార్ కార్డు, బ్యాంకు లింక్ కాలేదనో ఇతరత్ర ఏదైనా కారణంతో రేషన్ కార్డు కావచ్చు, ఇంకేదైనా.
బెంగాల్లోని అసాన్సోల్ నుంచి వరంగల్ వరకు కొత్త రైల్వే కారిడార్ను ఏర్పాటు చేస్తున్నట్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. మల్కాన్గిరి నుంచి పాండురంగాపురం వరకు వయా భద్రాచలం మీదుగా తూర్పుగోదావరి వరకు 7,383 కోట్లతో నూతన రైల్వే లైన్కు శ్రీకారం చుట్టామన్నారు. బొగ్గు రవాణా, పవర్ ప్లాంటుకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రాబోయే 5 ఏళ్ల కాలంలో దీన్ని పూర్తి చేయడమే లక్ష్యంగా పనులు ముందుకు సాగుతున్నాయన్నారు. ఇక గోదావరి నదిపై కూడా ఒక బ్రిడ్జ్ నిర్మిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్లో 85.5 కిలోమీటర్లు, తెలంగాణలో 19 కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణం చేపడుతున్నామని, తుఫాను వంటి విపత్తుల సమయంలో ఈ లైన్లో రైల్వేలు నడుపుతామని, విశాఖ రైల్వే జోన్ కోసం చర్చలు జరుగుతున్నాయని చెప్పుకొచ్చారు మంత్రి.
We are creating projects, making projects where this entire corridor can be made 4 line. Already the third line project has been approved up to Vizianagaram. Very recently it was approved, and now many more, a lot of survey work, lot of planning work, DPR work is underway. In parallel, one major corridor which will be, if you look at the map, from Asansol all the way to Warangal. If you look at Asansol all the way to Warangal, so up north to down south, Asansol all the way to Warangal, Bilaspur, Gondia, Nagpur, Wardha and Warangal. That side one. Another one, Asansol, then coming to Rourkela, Junagadh, Jaipur, Malkangiri, Pandurangpuram, Bhadrachalam, all the way down to Warangal. So yesterday in this corridor, via Rourkela, Jharsuguda, Rourkela, Jharsuguda, Sambalpur, coming down to Junagadh, Jaipur, Malkangiri, Pandurangpuram. In this project, two major projects which were to be approved to create this corridor have been approved yesterday. One is Junagadh to Navrangpur. Second is from Malkangiri to Pandurangpuram via Bhadrachalam. These two projects have been approved yesterday. These are large projects.
కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి రాష్ట్రాల్లోని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో అమలవుతున్న పథకాలపై చర్చించారు. తెలంగాణ సెక్రటేరియట్ నుంచి రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఏజెన్సీ ప్రాంతాల్లో కొత్త అంగన్వాడీ సెంటర్లను మంజూరు చేయాలని మంత్రి సీతక్క విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీ టీచర్లకు కొత్త ట్యాబ్లు ఇవ్వాలని కోరారు. అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాల్లో నర్సరీ నుంచి క్లాసులు ప్రారంభిస్తున్నామని, కేంద్రం నుంచి మరింత సహకారం అవసరముందని చెప్పారు సీతక్క. బీఆర్ఎస్ విలీనంపై తమ పార్టీతో ఎలాంటి సంప్రదింపులు జరగలేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. సుంకిశాల రక్షణ గోడ కూలడంపై దర్యాప్తు జరగాలని చెప్పారు. అధ్యక్ష మార్పుపై అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుందన్నారు కిషన్ రెడ్డి. జమ్మూ కాశ్మీర్లో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పర్యావరణం, పచ్చదనం కోసం భూమాత పేరుతో ప్రధాని మోడీ మొక్కలు నాటే కార్యక్రమానికి పిలుపునిచ్చారని తెలిపారు. ప్రజలంతా ఈ కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటాలని కిషన్ రెడ్డి పిలుపునిచ్చారు.
సంప్రదింపులు జరిగినప్పుడు తప్పకుండా మీకే చెప్తాం. అటువంటిది అయితే ఇటువంటి ఇప్పుడు ఏం అటువంటి చర్చలు ఎక్కడ కానీ ఏ స్థాయిలో కానీ చర్చలు లేవు. అది పార్టీ అధిష్టాన వర్గము నిర్ణయం, అది తప్పకుండా నిర్ణయం దానికి సంబంధించినటువంటి పెద్దలు తీసుకుంటారు. తప్పకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. కొన్ని పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాద సంస్థలు ఎన్నికలను డిస్టర్బ్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కట్టుబడి ఉన్నది. వచ్చే నెలలో ఎన్నికలు జరపాలని సుప్రీంకోర్టు కోరింది కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటించాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ ఎప్పుడు
కాంగ్రెస్ ప్రభుత్వం ఎగవేత కోతల ప్రభుత్వమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. పెన్షన్ పెంపు, రైతు బంధు, తులం బంగారం మాటలకే పరిమితమైందన్నారు. పెన్షన్ పెంపు దేవుడెరుగు, 2 నెలల నుంచి ఉన్న పెన్షనే రావడం లేదని ఆరోపించారు. కేసీఆర్ ఇచ్చిన ₹1,00,000 కూడా ఎగ్గొట్టారన్నారు. సిద్దిపేట క్యాంపు కార్యాలయంలో హరీష్ రావు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు.
4,000 ఇస్తామన్నారు, అవి ఇయ్యలేదు. కానీ ఇచ్చే 2,000 కూడా ఇప్పుడు 2 నెలల నుంచి బాకీ పెట్టి ముసలోళ్ళను కోసం ఉంచుకుంటున్నది, వికలాంగులను కోసం ఉంచుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఆడపిల్ల పెళ్లి పెట్టుకుంటే కళ్యాణ లక్ష్మి చెక్కులు, మా రాయనర్స్ గారు అన్నట్టు ఏడాది 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు అయినా పెళ్ళైనాక ఈ ప్రభుత్వం చెక్కులు కూడా ఇస్తలేదు. ఆ రోజు ఏమన్నారు, ఏ కేసీఆర్ లక్ష ఇస్తుండు, మేము తులం బంగారం ఇస్తామన్నారు. తులం దేవుడు ఇచ్చే లక్ష కూడా ఎగరొట్టేసి ఆయనేమో 4,000 అన్నారు, ఇచ్చే 2,000 ఇస్తలేదు. ఈడనేమో.
కేటీఆర్ ను రేవంత్ రెడ్డి జైల్లో వేస్తారనే నమ్మకం ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్ చేస్తూ కేటీఆర్ చేసిన అరాచకాలు, అవినీతి అందరికీ తెలుసునన్నారు. నాతో సహా బీజేపీ కార్యకర్తలను కేటీఆర్ హింసించి జైల్లో వేసిన తీరును ఎవరూ మర్చిపోలేరన్నారు. బీఆర్ఎస్తో బీజేపీ చర్చలు అంటూ వస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీ అన్నారు. కాంగ్రెస్లో లుకలుకలు మొదలయ్యాయన్నారు. రేవంత్పై నమ్మకం పోయిన రోజు నుండి కాంగ్రెస్లో జరగబోయేది యుద్ధమే అన్నారు బండి సంజయ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కటైనా బీజేపీ దాటికి తట్టుకోలేనంతగా యుద్ధం చేస్తామన్నారు. ఇతర పార్టీలను చీల్చి లాభం పొందాలనే ఆలోచన బీజేపీ చరిత్రలోనే లేదన్నారు. కాంగ్రెస్ కు ప్రజలు అధికారం ఇస్తూ తీర్పునిచ్చారన్నారు. 5 ఏళ్లు అధికారాన్ని ఉంచుకుంటారా వదులుకుంటారా అన్నది ప్రభుత్వ పనితీరుపై ఆధారపడి ఉంటుందని బండి సంజయ్ అన్నారు. ఇక కవిత బెయిల్తో బీజేపీకి ఏం సంబంధం ఉందంటూ ప్రశ్నించారు. కోర్టు విషయాలను పార్టీతో ముడిపెట్టడం సరికాదని బండి సంజయ్ అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ ఉండబోతుందన్నారు బండి సంజయ్. వక్ఫ్ బోర్డు సవరణలు అమల్లోకి వస్తే ఆదాయం వస్తుందని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి అన్నారు. వచ్చే సెషన్లో వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ అవుతుందని ఆశిస్తున్నట్టు చెప్పారు. వక్ఫ్ బోర్డులో కరప్షన్ జరుగుతోందని, దీనిపై చాలా తక్కువ ఆదాయం వస్తుందని తెలిపారు.
వక్ఫ్ బోర్డుకు లక్షలాది ఎకరాల భూమి ఉంది, ఆస్తులున్నాయి, 9-10 లక్షల ఎకరాలు. కానీ ఇది వీటి నుంచి ఆమ్దాని వచ్చేది దేశవ్యాప్తంగా కేవలము 190 కోట్లే వస్తున్నది, 190 కోట్లే వస్తున్నది. కానీ దీంతో 1,00,000 కోట్లు ఈ వక్ఫ్ బోర్డుకు వచ్చే సాధ్యమవుతుండే. ఎందుకంటే చాలా కరప్షన్. కరప్షన్ ఎవరు మీద ఉన్నోళ్ళు కొంతమంది రాజకీయ నాయకులు ఉండొచ్చు, లేకుంటే ధనవంతులు ఉండొచ్చు. వీళ్ళు వక్ఫ్ బోర్డు కంట్రోల్ చేసి వక్ఫ్ బోర్డులు సృష్టించిందే సమాజానికి, ప్రత్యేకంగా ముస్లిం సమాజానికి ఆ డబ్బు అందేటట్టు పేదోళ్ళ.
సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్ ఉన్న రాష్ట్రాలు అమలు చేసేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రధాని మోడీని కోరినట్లు మందకృష్ణ మాదిగ తెలిపారు. నవంబర్ 11న హైదరాబాద్లో జరిగిన విశ్వరూప సభకు హాజరైన మోడీ అప్పుడే తమ ఉద్యమానికి మద్దతు పలికినట్లు చెప్పారు. సుప్రీంకోర్టులో ఈ జడ్జిమెంట్ రావడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఉందని మోడీ, అమిత్ షా, కిషన్ రెడ్డిలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపానన్నారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు రాష్ట్రాలు ముందుకు రాకపోతే సుప్రీంకోర్టు తీర్పును ఉల్లంఘించినట్లు అవుతుందని, కేంద్రం రాష్ట్రాలకు మార్గదర్శకాలను జారీ చేసేందుకు ఆయా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులతో సమావేశాలు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు మందకృష్ణ మాదిగ.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను అమలు చేసుకునే అధికారాలు రాష్ట్రాలకే ఉన్నాయని చెప్పి నిర్దిష్టంగా సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో ఏర్పడిన రాజ్యాంగ ధర్మాసనం 10 రోజుల క్రితం నిర్దిష్టమైన తీర్పు చెప్పినందున ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్లున్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ వెంటనే అమలు చేసే విధంగా మార్గదర్శక సూత్రాలను రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించాల్సిందిగా నేను గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నిన్న కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. సుప్రీంకోర్టు వెలువరిచిన తీర్పులో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. గౌరవ నరేంద్ర మోడీ గారు నవంబర్ 11న హైదరాబాద్లో నిర్వహించిన విశ్వరూప మహాసభ.
కూకట్పల్లి నియోజకవర్గంలో ప్రోటోకాల్ ఉల్లంఘనలపై స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఫిర్యాదు చేశారు. 3 సార్లు ప్రజల మద్దతుతో భారీ మెజార్టీతో గెలుపొందిన తాను ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తుంటే కొందరు అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘిస్తూ అడ్డుపడుతున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. శాసనసభ్యుడి హక్కులకు భంగం కలిగించే అధికారులపై చర్యలు తీసుకోవాలని స్పీకర్ ఆదేశించినట్లు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు తెలిపారు. ప్రోటోకాల్ ఉల్లంఘనలు పునరావృతం అయితే తీవ్ర చర్యలు తప్పవని స్పీకర్ హెచ్చరించారన్నారు. స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించుకునేలా గ్రామ పంచాయతీలకు నిధులు పెంచామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. చిన్న పంచాయతీలకు 10,000, మేజర్ పంచాయతీలకు 25,000 రూపాయలు నిధులు కేటాయించామని చెప్పారు. ఎక్కువ నిధులతో గ్రామాల్లో జెండా పండుగను ఘనంగా నిర్వహించుకునే అవకాశం సర్పంచ్లకు దక్కుతోందన్నారు పవన్ కళ్యాణ్. గతంలో జెండా పండుగకు చిన్న పంచాయతీలకు 100 రూపాయలు, మేజర్ పంచాయతీలకు 250 రూపాయలు మాత్రమే ఇచ్చేవారన్నారు పవన్ కళ్యాణ్.
ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచులు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం. చిన్న పంచాయతీలకి 10,000 రూపాయలు, మేజర్ పంచాయతీలకి 25,000 రూపాయల చొప్పున నిధులు సమకూరుస్తున్నాం. దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం. దీనిని పంచాయతీ సర్పంచులు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను విన్నవించుకుంటా ఉన్నాను. ఇప్పటి వరకు పంచాయతీలకి ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు 15, జనవరి 26 వేడుకలకు నిధులు ఇచ్చింది లేదు. 34 సంవత్సరాలుగా 1990 నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు. 34 సంవత్సరాలుగా ఈ పండగలకి, జెండా వందనం పండగ కానీ గణతంత్ర దినోత్సవానికి కానీ 100 రూపాయలు, 200 రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు. ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి.
చెత్తరహిత రాష్ట్రంగా చేయాలనేది లక్ష్యమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. చెత్త నుండి సంపద సృష్టించేందుకు ప్రభుత్వం ముందుకెళ్తోందని స్పష్టం చేశారు. CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు స్వచ్ఛ భారత్ కార్యక్రమంపై సమీక్ష నిర్వహించారు. సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో స్వచ్ఛ భారత్ ట్రాక్టర్లను మంత్రి జెండా ఊపి ప్రారంభించారు.
నిర్వహణలో భాగంగా పంచాయతీల్లో చెత్త నుండి సంపద తయారు చేయాలని చేసే కేంద్రాలను కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ 5 ట్రాక్టర్లని ధర్మవరం నియోజకవర్గంలో మంజూరు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీలు 5 గ్రామ పంచాయతీలకి రావుల చెరువు, మల్లా కాలువ ధర్మవరం మండలంలోను, అదేవిధంగా తాడిమర్రి మండలంలో దాడితోట గ్రామానికి పంచాయతీకి, బత్తలపల్లి మండలంలో సంజీవపురం, మాల్యవంతం పంచాయతీలకు గాను స్వచ్ఛ భారత్ కింద ట్రాక్టర్లను మంజూరు చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్లు ఇంటింటికి వెళ్లి గ్రీన్ అంబాసిడర్స్ ద్వారా ట్రాక్టర్లు మరియు డ్రై సైకిల్స్ ద్వారా చెత్తను సేకరించడం, ఆ చెత్తనంతా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలకి తరలించడం.
తెలుగు రాష్ట్రాల్లో ఎయిర్పోర్టుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నానన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. శంషాబాద్ ఎయిర్పోర్టులో నిర్వహించిన ఏవియేషన్ సెక్యూరిటీ కల్చర్ వీక్ లో పాల్గొన్న ఆయన 10K run ప్రారంభించారు. ఏక్పేడ్ మాకే నామ్లో భాగంగా మొక్క నాటారు. చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఏర్పాటైన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దేశంలోనే నాలుగో అతిపెద్ద ఎయిర్పోర్టుగా ఎదిగిందన్నారు. తెలంగాణలో ఇతర విమానాశ్రయాల నిర్మాణానికి ప్రణాళికలు రెడీ చేస్తున్నట్లు తెలిపారు రామ్మోహన్.
అలాగే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఈ రోజు మనం చూసుకుంటే దేశంలో నాలుగో పెద్ద ఎయిర్పోర్ట్. దీనికి పునాది మరి నారా చంద్రబాబు నాయుడు గారు 2000లో నాటడం జరిగింది. ఆయన తాలూకు ఆలోచన ద్వారా మొట్టమొదటిగా మన దేశంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కింద ఈ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ రావడం. ఆ రోజు చాలా మంది ఎందుకు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ ఇన్ని ఎకరాలని అన్నప్పటికీ ఈ రోజు 4th largest airport in the country అయి one of the top 10 airports in the whole world లో ఈ రోజు అయ్యింది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ని డెవలప్ చేస్తాం. అలాగే తెలంగాణలో కూడా పలు సందర్భాల్లో ఇంకెక్కడెక్కడ ఎయిర్పోర్ట్లు వస్తాయన్న ఆలోచనతో చాలా డిస్కషన్స్ కూడా జరిగాయి. సో మా డిపార్ట్మెంట్ లో కూడా ఇంకా తెలంగాణలో ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్స్ రావచ్చు అన్న దాని మీద కూలంకుషంగా మేము కూడా స్టడీ చేస్తున్నాం. అతి త్వరలోనే వివరాలు కూడా నేను చెప్తాను. ఖచ్చితంగా నా తాలూకా ఇంటెన్షన్ కూడా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఎయిర్పోర్ట్స్ తాలూకా యాక్టివిటీ.
ఆక్వా ఎగుమతులు ప్రోత్సహించేందుకు కేంద్ర సర్కార్ సిద్ధంగా ఉందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఆక్వా ఉత్పత్తుల రవాణాకు ఎగుమతులు ప్రోత్సహించేందుకు ప్రత్యేక రైలు ఏర్పాటుకు ప్రయత్నిస్తానని చెప్పారు. ఉండి నియోజకవర్గంలో ఆక్వా అసోసియేషన్ భవనం ప్రారంభోత్సవ కార్యక్రమంతో మంత్రి పాల్గొన్నారు.
రైతులు తమ ఉత్పత్తుల్ని త్వరితగతిన మార్కెట్ కి చేర్చుకోవాలనే చేర్చాలి అనేటువంటి ఆలోచనతో కిసాన్ రైల్స్ అనేటువంటి ఏర్పాటు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు గతంలో చేయడం జరిగింది. ఉత్పత్తులు క్వాలిటీతో వెళ్ళాలనేటువంటి ఆలోచనతో చేపలకు సంబంధించి ఉత్పత్తులు ఇటు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ కానీ లేదా ఢిల్లీ కానీ, నేను రాబోయే రోజుల్లో నేను ఆల్రెడీ రైల్వే మంత్రి గారితో మాట్లాడున్నా పార్లమెంట్ లో. ఇదే రైతులతో ఏదైతే ఈ ట్రైన్ యొక్క అవసరాన్ని వారికి.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పలు సంక్షేమ పథకాల పేర్లు మార్చిన సర్కార్ తాజాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో మార్పులు చేసిన పలు ప్రాజెక్టుల పేర్లను పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకుంది. 12 సాగునీటి ప్రాజెక్టుల పేర్లను మారుస్తూ జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శి సాయిప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉన్న పేర్లనే పునరుద్ధరిస్తున్నట్లు జీవోలో పేర్కొన్నారు. వైఎస్ఆర్ పల్నాడు కరువు నివారణ ప్రాజెక్టును గోదావరి పెన్నా నదుల అనుసంధాన ప్రాజెక్టుగా, వైఎస్ఆర్ వేదాద్రి ఎత్తిపోతలను ముక్త్యాల ఎత్తిపోతలుగా పేరు మార్చారు. సంగం బ్యారేజ్, తాటిపూడి రిజర్వాయర్, హంద్రీనీవా, సుజల స్రవంతి పేర్లను పునరుద్ధరించింది ఏపీ సర్కార్. సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు విజయవాడలో పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. సైబర్ క్రైమ్ అవేర్నెస్ పేరుతో నిర్వహించిన ఈ మార్గాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. రోజురోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయన్న హోంమంత్రి అనిత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు. సైబర్ నేరాల నియంత్రణ కోసం అవగాహన కల్పించడమే కాకుండా సైబర్ సోల్జర్స్ ను నియమించడం మంచి పరిణామమన్నారు అనిత. జిల్లాకు ఒక సైబర్ సెల్ ఏర్పాటు చేస్తామని తెలిపారు హోంమంత్రి అనిత.
టెక్నాలజీ దృష్ట్యా అది మనకు ఉపయోగపడాలి, కానీ రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ అది కొత్త పుంతలు దొక్కి ఓవరాల్ గా చెప్పాలంటే మన మనుగడకే ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఈ రోజు రాకూడదు అని ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి హోమ్ మినిస్టర్ గా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ సైబర్ క్రైమ్ గురించి చూస్తా ఉంటే సుమారుగా ఈ 4 నెలల్లో దగ్గర దగ్గర 1730 కోట్ల రూపాయలు ఓన్లీ సైబర్ క్రైమ్ లోనే చేతులు మారిని పోయినాయి అని సంగతి తెలిస్తే నిజంగా ఆశ్చర్యం అనిపించింది. 4 months gap లోనే మొత్తం ఇండియా లెవెల్లో. అంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్స్ ఉన్నాయి, 1930 కాల్ సెంటర్ నెంబర్ ఉంది. ఇవన్నీ ఉండి కూడా పోనీ ఎవరు చిన్నపిల్లలు లేకపోతే చదువు లేని వాళ్ళు ఈ సైబర్ క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు లేకపోతే వాళ్ళు బారిన పడుతున్నారు అన్నది కాకుండా పెద్ద పెద్ద డాక్టర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్సే ఈ సైబర్ క్రైమ్ బారిన పడడం అన్నది చూస్తా ఉంటే ఇది ఎంత మేరకు పెరిగిపోయిందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.
ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమన్నారు కురసాల కన్నబాబు. వైసీపీకి బలం ఉన్నా టీడీపీ ఎందుకు బరిలోకి దిగుతోందన్న ఆయన నైతికత లేని రాజకీయం చేయడానికి టీడీపీ సిద్ధమైందని ఆరోపించారు. తమ ఓటర్లను ప్రలోభ పెట్టాలని టీడీపీ అధిష్టానం చూస్తోందన్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీదే విజయమన్నారు.
తప్పకుండా ఈ ఎన్నికల్లో మేము విజయం సాధిస్తాం. మాకు 850 ఓట్లలో 650 ఓట్లు పైచిలుకు వైఎస్ఆర్ పార్టీ బీఫామ్ మీద గెలిచిన అభ్యర్థులు ఉంటే, మా ఓటర్లు ఉంటే, చంద్రబాబు నాయుడు గారు పోటీ పెట్టాలనుకోవడం ఏంటి అంటే నైతిక విలువ లేని రాజకీయం చేయడానికి సిద్ధం అవడమే కదా. మీరు ప్రలోభాలు పెట్టడానికి సిద్ధం కావడమే కదా. మా ఓటర్లని ప్రలోభ పెట్టి మా ఓటర్లను బెదిరించి మీరు తీసుకెళ్లాలనే ప్రయత్నమే కదా. దాన్ని ఎదుర్కొంటాం. ఎందుకంటే మా వైఎస్ఆర్ పార్టీ ఒక బలమైన సంకేతాన్ని ఈ ఎన్నిక గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకి, మా పార్టీ నాయకత్వానికి, కేడర్కి అందరికీ కూడా మేము ఇస్తాం, ఒక మెసేజ్ ఇస్తాం. అందుకనే తప్పకుండా మేము ఐకమత్యంతో పనిచేస్తున్నాం. 100% ఈ ఎన్నికల్లో గెలిచి తీరుతాం.
వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వ్యవహారం రచ్చగా మారింది. పర్సనల్ వివాదం కాస్త రాజకీయ దుమారాన్ని రేపుతోంది. టెక్కలిలోని దువ్వాడ శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన భార్య, కుమార్తెలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. భార్య కూతుళ్లను చూసి ఇంటి గేటు వేసుకుని లోపలే ఉన్న దువ్వాడ శ్రీనివాస్ను ఆయన కుటుంబ సభ్యులు నిలదీశారు. తన భర్త వివాహేతర సంబంధం కారణంగా పరువు పోతోందని భార్య వాణి ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఒక మహిళ కారణంగా తమ తండ్రి తమకు దూరంగా ఉంటున్నారని ఆయన కూతుర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దువ్వాడ ఇంటి ముందు బైఠాయించిన తల్లి కూతురును పోలీసులు అడ్డుకున్నారు. తన దుస్థితి తన పిల్లలకు రాకూడదనే న్యాయం జరగాలంటూ పోరాడుతున్నట్లు వాణి ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమాస్తుల కేసులో అరెస్టైన నిజామాబాద్ మున్సిపల్ రెవెన్యూ అధికారి నరేందర్కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు నాంపల్లి ఏసీబీ కోర్టు న్యాయమూర్తి. దీంతో నరేందర్ను చంచల్గూడ జైలుకు తరలించారు. నరేందర్ను ఉదయం హైదరాబాద్కు తరలించిన అధికారులు కోర్టుకు సెలవు కావడంతో ఏసీబీ కోర్టు జడ్జి ఇంటి ఎదుట ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా నరేందర్కు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. నిన్న నిజామాబాద్లోని నరేందర్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో ఆయన పేరుపై 6 కోట్ల పైచిలుకు ఆస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. నరేందర్ ఇంట్లో 2 కోట్ల 93 లక్షల నగదు, 51 తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. 1,10,00,000 బ్యాంకు బ్యాలెన్స్, 1,98,00,000 విలువైన స్థిరాస్తులను గుర్తించింది ఏసీబీ. హైదరాబాద్లో డీఆర్ఐ అధికారులు భారీగా డ్రగ్స్ ను పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి న్యూజిలాండ్ కు కొరియర్ చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అధికారులు అరెస్టు చేశారు. 60 లక్షల విలువ గల 3 కిలోల ప్యాకెట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ సిటీ శివారు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. చందానగర్ సర్కిల్ హఫీజ్పేట డివిజన్లో కూల్చివేతలు మొదలుపెట్టింది. వైశాలీనగర్లో ఈర్ల చెరువు బఫర్ జోన్లో చేపట్టిన అక్రమ నిర్మాణాలపై ఫిర్యాదులు వెల్లువెత్తడంతో స్పందించిన హైడ్రా అధికారులు జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో వాటిని కూల్చివేస్తున్నారు. హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ కూల్చివేతలను పర్యవేక్షించారు. అక్రమ నిర్మాణాలను, చెరువుల కబ్జాలను ఉపేక్షించబోమని హైడ్రా కమిషనర్ హెచ్చరించారు. వయనాడ్లో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటించారు. కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతంలో ఏరియల్ సర్వే నిర్వహించారు ప్రధాని. పునరావాస కేంద్రంలో తలదాచుకున్న వారితో పాటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. ప్రధాని వెంట కేరళ సీఎం పినరయి విజయన్ ఉన్నారు. వయనాడ్ విలయంపై మోడీ సమీక్ష జరిపారు. అధికారులు రెస్క్యూ ఆపరేషన్ను మోడీకి వివరించారు. వయనాడ్ను అన్ని విధాలా తప్పక ఆదుకుంటామని మోడీ హామీ ఇచ్చారు.
केंद्र सरकार के जितने भी अंग हैं, जो भी इस स्थिति में मदद हो सकते हैं, उसको तुरंत मोबिलाइज करना और हम सब मिलकर के इस एक भीषण आपदा में हमारे जो परिवारजन इस समस्या में घिरे थे, उनकी सहायता करना, ये त्रासदी सामान्य नहीं है। सैकड़ों परिवार के सपने उजड़ गए हैं।
जो रौद्र रूप दिखाया, मैंने वहां जाकर के परिस्थिति को देखा है। मैं रिलीफ कैंप में भी इन पीड़ित परिवारों से मिला हूं जिन्होंने एक्चुअली उस समय जो देखा और जो झेला उसका विस्तार से पूरा।
బ్యాంకింగ్ చట్టాల్లో సవరణలు చేస్తామని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. నామినీ చట్టాల్లో మార్పులు తీసుకువస్తున్నామన్నారు నిర్మలా. ఈ మార్పుల ద్వారా బ్యాంకింగ్ వ్యవస్థ కస్టమర్ ఫ్రెండ్లీగా మారబోతోందని చెప్పారు. అన్క్లెయిమ్ డిపాజిట్లపై దృష్టి సారించాలని సూచించారు. బ్యాంకుల్లో వడ్డీ రేట్లు తక్కువగా ఉన్నాయన్నారు నిర్మలా.
Credit is going through the digital format and collection of deposit is not. And I think, if I'm not wrong, Governors at this will to correct me. Huge big deposits have always been a very lazy banker's job. Nice, I've got a big deposit, that's going to take care of a whole lot of things. But the trickles which come are the ones which are going to be your bread and butter money to, bank on lending regularly. So that trickle was the emphasis long, long time ago, deposit mobilization, which cared nothing for the other side. Now we've gone over this side completely. Big bank deposits and great, my manager has met his target. Whereas what is the work of the staff, which is literally doing the footwork in the ground, the old-fashioned style. Now you can probably call them on the phone or send them an email, but requested small deposits.
ఆలస్యంగానైనా నిజాయితీ, సత్యమే గెలిచాయని ఢిల్లీ మాజీ సీఎం మనీష్ సిసోడియా అన్నారు. బజరంగ్ బలి ఆశీర్వాదంతో తాను జైలు నుంచి బయటకు వచ్చానని తెలిపారు. త్వరలో కేజ్రీవాల్ కూడా బజరంగ్ ఆశీర్వాదంతో జైలు నుంచి విడుదలవుతారని చెప్పారు. ఈ కష్టకాలంలో తనకు మానసికంగా మరింత బలాన్నిచ్చిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పారు. 7-8 నెలల్లో బయటకు వస్తానని భావించారని 17 నెలల సమయం పట్టిందన్నారు. ఆలస్యమైనా సత్యమే గెలవడం సంతోషమన్నారు సిసోడియా.
माफियाओं के ऊपर जो दुनिया भर में कानून लगाए जाते हैं वो नेताओं के ऊपर, व्यापारियों के ऊपर, आम आदमी के ऊपर लगा लगा के उनको लंबे लंबे समय तक जेल में डाला जा रहा है ताकि उनकी जमानतें तक ना हो सकें, उनके ट्रायल शुरू भी नहीं हो और फिर भी जमानतें ना हो सकें। ये तानाशाही है और ये तानाशाही देश के आम आदमी के खिलाफ हो रही है। इसका जो भुक्तभोगी है सबसे ज्यादा देश का एक आम आदमी है, उसकी शिक्षा, उसके स्वास्थ्य, उसकी नौकरी खतरे में है, सारी चीजें खतरे में है। इसके लिए लड़ना पड़ेगा सारे विपक्ष को एकजुट होके, और सारे विपक्ष को ये नहीं सोचना कि आज मेरा नेता जेल में है, कल उसका जेल में है, जब जिसका जेल में उसकी लड़ाई लड़े। आज मैंने कहा भी है। और
బంగ్లాదేశ్లో మరోసారి అల్లర్లు చెలరేగాయి. ఈసారి నిరసనకారులు సుప్రీంకోర్టును లక్ష్యంగా చేసుకున్నారు. ప్రధాన న్యాయమూర్తి హసన్ రాజీనామా చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ఇతర న్యాయమూర్తులు సైతం దిగిపోవాలంటూ పట్టుపట్టారు. దాంతో ప్రధాన న్యాయమూర్తి దిగొచ్చారు. తన పదవికి రాజీనామా చేసేందుకు అంగీకరించారు. బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఈ ఉదయం ఇతర న్యాయమూర్తులతో సమావేశానికి పిలుపునిచ్చారు. అయితే ఈ సమావేశానికి తాత్కాలిక ప్రభుత్వ అనుమతి లేదని, ప్రధాన న్యాయమూర్తి దేశం విడిచి పారిపోవచ్చనే వార్తలు గుప్పుమన్నాయి. దాంతో విద్యార్థులతో పాటు పలువురు నిరసనకారులు సుప్రీంకోర్టు వద్దకు చేరుకుని ఆందోళన చేపట్టారు. ఈ క్రమంలో న్యాయమూర్తుల సమావేశం అర్ధాంతరంగా ఆగిపోయింది. అక్కడితో శాంతించని ఆందోళనకారులు కోర్టును చుట్టుముట్టారు. చీఫ్ జస్టిస్ గంటలో దిగిపోవాలంటూ డిమాండ్ చేశారు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రధాన న్యాయమూర్తి అందుకు అంగీకరించారు. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా అహ్లాన్ గడల్ ప్రాంతంలో ఎదురుకాల్పులు జరిగాయి. కొకేరెనాగ్ ప్రాంతంలో ఉగ్రవాద జాడ గుర్తించి సమాచారం అందడంతో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టాయి. భద్రతా బలగాల రాకను పసిగట్టిన ఉగ్రవాదులు భద్రతా సిబ్బందిపైకి కాల్పులు జరిపారు. భద్రతా బలగాల దాడులను తిప్పికొట్టాయి. ఘటనా స్థలంలో ఇద్దరు ఉగ్రవాదులు దాగి ఉన్నట్లు తెలిసింది. పారిపోకుండా భద్రతా బలగాలు వారిని దిగ్బంధించాయి. ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో ఇద్దరు సైనికులు మృతి చెందారు. మరో ముగ్గురు జవాన్లు గాయపడ్డట్టుగా సమాచారం. వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. స్పోర్ట్స్ అప్డేట్స్ చూస్తే హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ కు భారత పురుషుల హాకీ జట్టు నివాళులర్పించింది. దేశ రాజధాని ఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో ధ్యాన్ చంద్ విగ్రహానికి పూలమాల వేసి హాకీ టీం సభ్యులు అంజలి ఘటించారు. ప్యారిస్ ఒలింపిక్స్ లో కాంస్య పతకం గెలిచిన భారత హాకీ టీం శుక్రవారం స్వదేశానికి చేరుకుంది. ఇవాళ జట్టు సభ్యులందరూ ఢిల్లీలోని ధ్యాన్ చంద్ స్టేడియానికి వచ్చి ఆయనకు ఘన నివాళులు అర్పించారు.
मैं ये बोलूँगा डर और कुछ नहीं होता। ये भी है कि हम जब भी मतलब ओलंपिक्स केवल एक दिन बाद नहीं होता है, 4 साल की प्रिपरेशन होती है और हर दिन हमारा माइंडसेट ये होता है कि नहीं, हमने अगर लास्ट टाइम 40 साल 41 साल बाद अगर हम एक बैरियर ब्रेक कर सकते हैं और लोगों के में उम्मीद जता सकते हैं और गोल्डन ईरा का सपना जो था, कहानियाँ सुनते थे, उसको अगर हम हकीकत में दिखा सकते हैं तो हम इससे बेहतर भी कर सकते हैं। थोड़ा मलाल था, हम फाइनल नहीं खेल पाए, लेकिन हमने अच्छी हॉकी खेली और एज ए टीम खेला। और सबसे बड़ी बात ये रही कि लास्ट टाइम तक हार नहीं माना और खाली हाथ नहीं आए और बैक टू बैक ओलंपिक में मेडल लेके आना कहीं ना कहीं दर्शाता है कि हॉकी पुराने वाले ट्रैक पे आई है। और आप लोग का अगर इसी तरह सपोर्ट रहेगा, और सबसे खुशी इस बात की कि पूरी कंट्री ने दिया। हम लोग तो सोशल मीडिया से और सब चीज़ें दूर थे, हमने सुन रहे थे कि व्यूवर्स 7-7 8-8 करोड़ आ जा रहे थे उस पर।